హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులలో ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదాలలో ఒకటి చక్కెర పొంగలి. తినేటప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు పంటికి తగులుతూ పచ్చహారతి కర్పూరం సువాసనతోటి ఈ చక్కెర పొంగలి రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. కరెక్ట్ కొలతలతోటి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని పావు కప్పు పెసరపప్పుని వేసుకుని సన్నటి సెగ మీద పెసరపప్పు మాడకుండా మంచి రంగు వచ్చే వరకు వేపుకోవాలి. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత స్టవ్ మీద నుంచి దించుకుని ముప్పావు కప్పు బియ్యం వేసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి రెండు కప్పుల నీళ్లను వేసుకోవాలి. మన ఛానల్లో పండుగ రోజున చాలా సులభంగా తయారు చేసుకునే వెజ్ థాలీ ఉంది, ఒకసారి చూడండి. కుదిరితే ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే చాలా చక్కగా ఉడుకుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూడు లేదంటే నాలుగు విజిల్స్ రానివ్వాలి. మరీ మెత్తగా ఉడికించకుండా పలుకుగా ఉండేలాగా ఉడికించుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు బెల్లం పాకం తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు వాటర్ వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీకు నచ్చితే ఒక కప్పు బెల్లం అరకప్పు పంచదార కూడా వేసుకోవచ్చండి. లేదంటే పూర్తిగా బెల్లంతోటైనా తయారు చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఈ బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం అంతా కరిగి నొరగలాగా తయారైన తర్వాత బెల్లం పాకాన్ని చెక్ చేసుకోవాలి. తీగ పాకం రావాలండి. ఈ విధంగా నొరగగా వచ్చిన తర్వాత కప్పులోకి వాటర్ తీసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసుకోవాలి. బెల్లం వాటర్లో కరిగిపోకుండా ఇలా దగ్గరగా అవ్వాలండి, అంటే తీగ పాకం వచ్చినట్లు. ఇలా చేతులతోటి పట్టుకుని చూస్తే ఒక తీగలాగా రావాలండి. అంతవరకు బెల్లం పాకాన్ని తయారు చేసుకోవాలి. అప్పుడే చక్కెర పొంగలి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం అంతా అన్నానికి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఈ చక్కెర పొంగలిని ఈ విధంగా తయారు చేశారంటే అచ్చం గుడిలో ప్రసాదం రుచి వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను యాలకుల పొడి, చిటికెడు పచ్చహారతి కర్పూరం వేసుకోవాలి. పచ్చహారతి కర్పూరం వేయడం వల్లనే ఈ చక్కెర పొంగలికి ఇంత రుచి వస్తుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ముఖ్యమైన విషయం, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఈ చక్కెర పొంగలి రుచి అంతా ఈ పచ్చి కొబ్బరిలోనే ఉంటుందండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది.
ఒక రెండు స్పూన్ల వరకు జీడిపప్పు, ఒక స్పూను కిస్మిస్లను వేసుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని చక్కెర పొంగలిలో వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. నచ్చితే నెయ్యి మరి కొంచెం వేసుకోవచ్చండి. ఇలాంటి ప్రసాదాలకి నెయ్యి ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సులభంగా గుడిలో పంచిపెట్టే ప్రసాదం చక్కెర పొంగలి రెడీ అయిందండి. ఈ విధంగా చేశారంటే నిజంగా అమృతమేనండి, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.